వైసీపీలో చేరికలతో పార్టీ మరింత బలోపేతం దిశగా ముందుకు వెళ్తుందని దక్షిణ నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే సమన్వయకర్త వాసుపల్లి గణేష్ కుమార్ అన్నారు. ముప్పై ఆరవ వార్డు వైసీపీ ప్రెసిడెంట్ మహమ్మద్ అబ్దుల్ షకీల్ ఆధ్వర్యంలో రెండు వందల మంది ముస్లింలు వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. వాసుపల్లి సమక్షంలో వారికి కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు కూటమి ప్రభుత్వం నిలువున ముంచిందన్నారు. కార్పొరేషన్ నిధులు కేటాయించకుండా విస్మరించిందన్నారు. ఎన్నికల ముందు చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్లు నోటికి వచ్చినట్లు హామీలు చెప్పి అధికారంలోకి వచ్చాక మేనిఫెస్టోనే గంగలో కలిపేశారని వాసుపల్లి గణేష్ కుమార్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
శుక్రుల్లా వాళ్ళు పిలిచారు. ఖుత్రు ఖాలిద్ మొహమ్మద్ ఆలం భాయ్, అబ్దుల్ హమీద్, అబ్దుల్ హమీద్ సల్మాన్ సాబ్, తల్హా ఖాన్, మొహమ్మద్ బిన్ సాజిద్, సతీష్ గారు, బాబు గారు, విజయలక్ష్మి గారు, విజయలక్ష్మి గారు, దేవి గారు.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. జై జగన్, జై జగన్.